Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ రాష్ట్ర ప్రయోజనాలు అనగానేమి అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, జనసేనాని pawan kalyan ఎప్పుడు టీడీపీతో పొత్తు గురించి మాట్లాడినా రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటూ చెప్పేసేవాడు. అది వినగానే మనకు సినిమాల్లో కామెడీ పొలిటీషియన్స్ చెప్పే నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అనే డైలాగు గుర్తొచ్చేది. అయినా సరే పార్టీ ఎదగడానికి పొత్తులు ఒక్కో పాలి అవసరం అవుతాయని, లేకుంటే వైసీపీ లాంటి ప్రత్యర్థిని ఎదుర్కోవడం కష్టమని అందరూ ఊరుకున్నారు. పొత్తు అంటే మనం ఎదగాలి, మన ప్రయోజనాలు బతికి బట్ట కట్టాలి, అంతేకాని ఆడెవడో హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ పొందడానికి మనం కుదేలయ్యి దానికి త్యాగం అనే పేరు పెట్టేసుకుంటే దాన్ని రాజకీయం అని అయితే అనరు. ఇప్పుడు జనసేనాని అదే చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో janasena ఘోరంగా ఓడిపోయినా కూడా ఒక్క జన సైనికుడు కూడా నిరుత్సాహపడలేదు. ఫలితాలు వచ్చిన వెంటనే pawan kalyan రోడ్ షోలు పెడితే తండోపతండాలుగా వచ్చారు. దానికి కారణం గెలుపోటములకు అతీతంగా పవన్ కళ్యాణ్ని చూడటం. ఈ రోజు కాకపోయినా ఇంకో రోజు మేము తల ఎత్తుకునేలా రాజకీయం చేస్తాడు అనే నమ్మకం. ఆ నమ్మకంతోని ఈ ఐదేళ్లు కాళ్ళు అరిగిపోయేలా ఎన్నో ఎన్నెన్నో విస్తృత కార్యక్రమాలు చేసి స్థానికంగా విపరీతంగా గుర్తింపు తెచ్చుకున్నారు కొందరు janasena నేతలు. జన సైనికులు కూడా ఆ నాయకులకు నిన్ను తప్పక గెలిపించుకుని తీరతాం అంటూ సూపర్ కాన్ఫిడెన్స్తో ఉండేవాళ్ళు. కొన్ని నియోజకవర్గాల్లో సమీకరణాలు, సానుకూలతలు అన్నీ కూడా janasena నేతల వైపే ఉన్నాయి. మరి అలాంటి వాళ్లకు పొత్తులో భాగంగా సీట్లు లేవు అని చెప్పి త్యాగాలకు సిద్ధపడండి అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఒకసారి రెండు వేల తొమ్మిది ఉదంతాన్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అప్పుడు కూడా ఇలాగే చంద్రం సార్ మహాకూటమి అని సిపిఐ, సిపిఎంలతో పాటు టీఆర్ఎస్ను కూడా కలుపుకున్నాడు. పొత్తు పేరుతో టీఆర్ఎస్కి సీట్ల కోత పెట్టబోతే కేసీఆర్ నిప్పుకోడిలా చంద్రం సార్ పైకి లేచి, నన్ను నమ్ముకున్న ఒక్కడికి కూడా సీటు త్యాగం చేయాల్సిన అవసరం లేదు, కష్టమైతే చెప్పు సపరేట్గా పోటీ చేసుకుందాం అని హుకుం జారీ చేసేసరికి కిక్కురు మనకుండా టీఆర్ఎస్ అడిగినన్ని సీట్లు అడిగిన చోట్ల కేటాయించేశాడు చంద్రం సార్. అప్పట్లో టీఆర్ఎస్ కూడా జనసేనలాగే చిన్న లిమిటెడ్ పార్టీ అయినా కూడా కేసీఆర్లో ఉండే నాయకుడు పెద్దగా ఆలోచించేవాడు తనను నమ్ముకున్న నేతల కోసం. ఇక్కడ pawan kalyan తీరు దానికి పూర్తి విరుద్ధమనే ఒప్పుకోవాలి. గన్ షాట్గా త్రిముఖ పోరులో కూడా janasena గెలుస్తుంది అన్న సీట్లు కూడా పొత్తు పేరుతో టీడీపీకి కట్టబెట్టడం ఏదైతే ఉందో అది మింగుడు పడని విషయమని ఒప్పుకొని తీరాల్సిందే. ఉదాహరణకు తణుకు విడివాడ రామచంద్రరావు, ఈయన తణుకులో ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పదేళ్లుగా అక్కడ తాను కష్టపడి ఇమేజ్ తెచ్చుకున్నాడు. గత ఎన్నికల్లో janasena పార్టీ ఇక్కడ పదిహేడు పర్సెంట్ ఓట్ షేర్ కూడా తెచ్చుకుంది. స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీలో janasena సత్తా చాటేలాగా చేశాడు ఈయన. రోడ్ షోకి వచ్చిన pawan kalyan కూడా ఈయనే తణుకు ఎమ్మెల్యే అంటూ పబ్లిక్గా అనౌన్స్ చేశాడు కూడా.
దెబ్బతిని గెలవడానికి ఉన్న తణుకు మన janasena విడి విడివాడ రామచంద్రరావు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఇక్కడ ఉన్నాం మనం.
ఇన్ని చేసి పొత్తు త్యాగం అంటూ తణుకు సీట్ టీడీపీకి ఇచ్చేశాడు. ఇక రాజమండ్రి రూరల్ కూడా అంతే. వైసీపీ నుంచి వచ్చిన కందుల దుర్గేష్కి స్థానికంగా మంచి ఇమేజ్ ఉంది. ఎల్లప్పుడూ జనానికి అందుబాటులో ఉంటాడు అనే సానుకూలత ఉంది. అర్థబలం కూడా కలిగి ఉన్నవాడు, ఎలా గెలవాలో తెలిసినవాడు. అలాంటి క్యాండిడేట్కి కూడా సీట్ ఇవ్వకుండా ఎనభై ఏళ్ల వృద్ధ బుచ్చయ్య తాత అలిగాడని టీడీపీకి త్యాగం చేశాడు జనసేనాని. ఇక భీమిలి విషయానికి వస్తే పంచకర్ల సందీప్ ఇక్కడ janasena తరపున పోటీ చేసి లాస్ట్ టైం ఓడిపోయాడు. అయినా కూడా యమా యాక్టివ్గా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరుగుతూ జనానికి అందుబాటులో ఉంటూ మంచి ఇమేజ్ కూడబెట్టుకుని జనానికి నమ్మకం కలిగించాడు. పైగా అక్కడున్న సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ పైన విపరీతమైన నెగిటివిటీ ఉండడం ఈయనకు సానుకూల అంశమనే చెప్పాలి. అలాంటి భీమిలి టికెట్ని మధ్యలో దూరిన గంటా శ్రీనివాస్ కోసం టీడీపీకి వదిలేసుకున్నాడు pawan kalyan. ఇక వీళ్ళనే కాదు, ఎందరో నేతలు ఐదేళ్లుగా తమ తమ నియోజకవర్గాల్లో సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ జన సైనికులతో మమేకమవుతూ జనాల్లో ఆదరణ కూడగట్టుకుంటున్న వాళ్ళు ఇప్పుడు అక్కడ మొహం చూపించుకోలేకపోతున్నారు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితికి కారణం టీడీపీకి pawan kalyan ఇస్తున్న అన్కండిషనల్ సపోర్ట్. పొత్తు అన్నాక కొన్ని కండిషన్స్ ఉండి తీరాలి. కానీ ఇక్కడ janasena సైడ్ నుంచి అవేం లేవనే అనిపిస్తుంది. చంద్రం సార్ ఏ లిస్ట్ ఇస్తే అదే ఫైనల్ అన్నట్టు ఉంది వ్యవహారం. ఓడిపోయిన మంగళగిరి సీట్ని మళ్ళీ లోకేశంకి కట్టబెట్టుకుంటున్నాడు చంద్రం సార్. అలాంటిది గెలిచే సీట్లు janasena నాయకులకు తెచ్చుకోలేకపోతున్నాడు pawan kalyan. ఎనభై ఏళ్ల బుచ్చయ్య తాత ఈ ఏజ్లో ఇంకా ఏం చేయాలి, ఏం సాధించాలి, మా క్యాండిడేట్కి ఇవ్వండి ఈసారికి అని గట్టిగా అడగలేకపోతున్నాడు. ఆర్గానిక్గా గ్రో అవుతున్న క్యాడర్కి అవకాశం ఇవ్వకుండా పొత్తు పేరుతో సంపేయడం పార్టీకి మేలు చేసే అంశమైతే అస్సలు కాదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు.
ఇవన్నీ కూడా కాదు, మీడియా లేని జనసేనకి తన గొంతు అరువు ఇచ్చి చిన్న దోమవాలిన యుద్ధం ప్రకటించేసే కళ్యాణ్ దిలీప్ సుంకర లాంటి వాళ్లకు పార్టీ పరంగా ఎమ్మెల్యే ఎందుకులేండి, కనీసం స్పోక్స్మెన్ పదవి కూడా ఇవ్వలేదు జనసేన పార్టీ. లాయల్గా ఉండే అలాంటి క్యాండిడేట్ ఇంకో పార్టీకి కనబడితే వెంటనే కోర్ కమిటీలో పెట్టేసుకుంటారు. ఒక పక్క యూట్యూబ్లో టీడీపీ కోసం వీడియోస్ చేసుకునే మహాసేన రాజేష్ లాంటి వాళ్ళకి చంద్రం సార్ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఛాన్స్ ఇస్తున్నాడు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో కాళ్ళు అరిగేలా పనిచేసిన నాయకులకు టికెట్లు తెచ్చుకోలేకపోతున్నాడు pawan kalyan. ఇవన్నీ చూస్తే నిజంగా ఈ పొత్తు రాష్ట్ర ప్రయోజనాల కోసమా లేక చంద్రం సార్ డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన లోకేశం కోసమా అనే డౌట్స్ వస్తున్నాయని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.